హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొవ్వూరు పొలంలో, కొవ్వూరు గోదావరిలో వచ్చారంట ఫ్రెండ్స్. వాళ్ళు అందులో ఒకడు మిస్ అయ్యాడంట, వెతుకుతున్నారన్నమాట. నేను అనుకోకుండా అటు వెళ్ళాను, చూశాను. ఏంటి ఇలా వెతుకుతున్నారంటే కుర్రోడు తప్పిపోయాడు అని చెప్తున్నారు. దొరుకుతాడో లేదో తెలియదు, దేవుడి దయ. వెతుకుతున్నారు, ఎవరికి ఇన్ఫార్మ్ లేదు. ఎవరో స్నానం చేసి శ్మశానం అది, డ్రింక్ చేసి దిగినట్టున్నారు. వీళ్ళకి సరిగ్గా ఈత రాదంటున్నారు. చూస్తున్నారు, లోతు లేదు కాబట్టి చూస్తున్నారు. ఎవరికి ఇన్ఫార్మ్ చేయలేదు ఇంకా, చూస్తున్నారు కుర్రవాళ్ళు. ఎవరు లేని చోట దిగడం తప్పు, ఏకాంతంగా ఉంది కదా అని దిగారు మాట వాళ్ళు. ఇదొకటి, ఎక్కడ పడితే అక్కడ దిగడం ఉండదు. ఇసుక ర్యాంపుల దగ్గర దిగితే గొయ్యల కింద ఉంటాయి కదా, ఆ గోతుల్లో గమ్ముని అనుకోకుండా అలా జరుగుతుంటాయి. అంటే ఎక్కడ పడితే అక్కడ దిగకూడదు, స్నానం చేసి కూడా దిగాలి. ఇసుక ర్యాంపులు ఇచ్చిన వల్ల ఇసుక ర్యాంపుల దగ్గర దిగిపోతున్నారు అన్నమాట. ఏదేమైనా జాగ్రత్త ఉండాలి. సముద్రంలో కూడా స్నానానికి వెళ్తున్నా అంటున్నారు, సముద్రంలో కూడా అలాగే జరుగుతుంది. అలలు ఎదురుగా వస్తే ఒక్కోసారి లాక్కెళ్తాయి, రాకాసి అలలు అంటారు కదా. అలాగే ఏదేమైనా మనం అంటూ జాగ్రత్తగా అయితే ఉండాలి. అనుకోకుండా వచ్చారు సరదాగా, సరదా కాస్త ఇలా అవుతుంది. ఎవరున్నా జాగ్రత్తగానే ఉండాలి. అక్కడ ఎక్కడ స్నానం చేయాలో అక్కడే చేయాలి. ఏమో మరి వెతుకుతున్నారు, చూద్దాం ఏమవుతుందో. చాలాసేపు అయింది అన్నారు.